Hi, hello, welcome to B R K education. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ రాష్ట్ర కేంద్ర మేనిఫెస్టో కమిటీ మెంబర్ మరియు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ డాక్టర్ రియాజ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఇప్పుడు మన రాష్ట్రంలో బడ్జెట్ చాలా తక్కువ ఉంది, నష్టాలలోనే ఉన్నాము అని అంటున్నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈ అందాల పోటీలు ఎందుకు అని అడుగుతున్నారు సార్ జనాలు. దానికి మీరు చెప్పే సమాధానం ఏంటి సార్?
కీర్తి గారు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, తెలంగాణ సమాజానికి పెట్టుబడులు రావాలంటే ఈ తెలంగాణ సమాజం గొప్పతనం ప్రపంచానికి తెలియాలా వద్దా?
సార్
నెంబర్ వన్.
తెలియాలి సార్.
హైదరాబాద్ నగరం అనేది దరిదాపుగా ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడ్డ ఒక మహానగరం. కులీ కుతుబ్ షాల టైంలోనే ఇది విశ్వనగరంగా నిర్మించబడింది. విశ్వనగరంగా నిర్మించబడ్డ ఈ నగరం ఏదైతుందో ఈ నగరానికి మరింత కీర్తిని తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
అవును సార్.
ఇక్కడ ఒక ఈవెంట్ జరగడం ద్వారా ఏమైందంటే ప్రపంచవ్యాప్తంగా ఈ ఈవెంట్ చర్చలోకి వస్తుంది. ఈవెంట్ చర్చలోకి వచ్చిన తర్వాత ఏమైందంటే, నేను స్వయంగా వరంగల్లో జరిగినప్పుడు నేను మిగతా ఈ మా ప్రపంచ ప్రతినిధులు ఎవరైతుందో వాళ్ళతో కలిసి, మా గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారితో కలిసి మేము నేను ఆ ఈవెంట్లో చూశాను, ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను.
ఓకే.
కీర్తి గారు, నేను నిజాయితీగా చెప్తున్నాను, అక్కడ వచ్చిన మహిళలు ఎవరైతున్నారో వాళ్ళందరి ఫేసెస్లో, వాళ్ళ మొహాల్లో ఒక ఆత్మవిశ్వాసం కనబడ్డది, ఒక మంచి యాక్టివ్నెస్ కనబడ్డది, అట్లాగే వాళ్ళ భాషలో ఒక సౌందర్యం కనబడ్డది, వాళ్ళ నడకలో ఒక హుందాతనం కనబడ్డది.
సార్. సార్. సార్.
ఒక చెల్లె, ఒక అక్క మహిళలను చూసే కోణంలో ఇంత గొప్పగా ఉండాలని కోరుకున్నాం.
ఎస్ సార్. అవును సార్.
చాలా హైట్ ఉన్నారు, అట్లాగే మంచి ఆరోగ్యంగా ఉన్నారు. మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన బిడ్డలు, మన తల్లులు కూడా అట్లా ఉండాలని కోరుకునే ఒక ఒక సందేశాన్ని వాళ్ళు ఇచ్చారు. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇక్కడ రావడం ద్వారా మన అమ్మాయిలు, మన దగ్గర చదువుకున్న అమ్మాయిలు, మన మహిళా మనులు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు, వాళ్ళ భాషా జ్ఞానాన్ని చూసి చదువు పట్ల శ్రద్ధ వహిస్తారు. అలాగే ఆకాశంలో సగం మీరు సగం మేమన్న నానుడు ఏదైతుందో మహిళలు కూడా ప్రతి విషయంలో భాగస్వామ్యం ఉండాలని కోరుకుంటారు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో జీవించాలనే సందేశాన్ని వాళ్ళ దగ్గర దగ్గర నేర్చుకుంటారు. ఇది మన స్వదేశానికి, మన ప్రాంతానికి సంబంధించి. రెండో అంశం ఏంటంటే వాళ్ళు తెలంగాణలో ఉండే అన్ని టూరిస్ట్ స్పాట్లు తిరుగుతున్నారు.
అవును.
ఉదాహరణకు లార్డ్ బజార్ ఉంది.
అవును సార్.
ప్రపంచంలో ఒకప్పుడు అక్కడికి వచ్చి గాజులు కొనుక్కునేవాళ్ళు.
అవును సార్.
మీరు మీరు ఇప్పటికీ గూగుల్ మీరు ఓపెన్ చేసి చూస్తే it is the best bangles sales center in the entire the world.
అవును సార్.
కాబట్టి లార్డ్ బజార్ ప్రపంచానికి పరిచయం అవుతుంది, రామప్ప టెంపుల్ యొక్క ఔదార్యం తెలుస్తుంది, అట్లాగే బుద్ధ విహార ఏదైతుందో నాగార్జున సాగర్లో దాని ఇంపార్టెన్స్ తెలుస్తుంది, పోచంపల్లి చీరలకు సంబంధించిన విషయాలు తెలుస్తూ ఉంటాయి.
బిగ్గర. అవును సార్.
వరంగల్కి వచ్చినప్పుడు మనకి అక్కడ మిర్చీలను పరిచయం చేశారు, అక్కడ పంటలు తెలుస్తూ ఉంటాయి.
అవును.
దీంతో ఏమైందంటే దేశ విదేశాల్లో తెలంగాణ ప్రతిష్ట పెరుగుతుంది. అప్పుడు తెలంగాణ ఒక పెట్టుబడి పెట్టడానికి ఒక కేంద్రంగా ఉంటుంది. కాబట్టి అట్లాగే ఒక టూరిస్ట్ స్పాట్ పెరుగుతుంది, టూరిజం పెరుగుతుంటుంది, గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది, ఇక్కడ విదేశీ పెట్టుబడులు ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఇన్ని పాజిటివ్ అంశాలు నేను చెప్తున్నాను కదా, ఎందుకు ఒకటే నెగటివ్ అంశాల మీద కనపడుతూ ఉంటారు?
అవును.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మీరు మీ పార్శ్వంలో, మీ దృక్ దృక్పథంలో, మీ దృక్పథంలో మార్పు రావాలి.
హ్మ్.
You should have to change your approach.
Yes sir.
నేనేమన్నాను, మీరు తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు పెడుతుందన్నారు.
హ్మ్.
ఒక సుదీర్ఘ కాలంలో ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒకవైపు కాస్మెటిక్స్ ఇండస్ట్రీ కానీ, హెల్త్ ఇండస్ట్రీస్ కానీ, ఫుడ్ కల్చర్ కానీ, అట్లాగే టూరిస్ట్కి సంబంధించిన డెవలప్మెంట్ కానీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు టెంపరీగా నీకు కొన్ని ఇబ్బందులు కలగవచ్చు, కానీ దీర్ఘకాలంలో తెలంగాణకి, తెలంగాణ ప్రైడ్కి, తెలంగాణ గర్వానికి ఇది నిదర్శనంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఇచ్చే నినాదం ఏంటో తెలుసా?
అవును.
తెలంగాణ జరూర్ ఆనా.
హ్మ్.
తెలంగాణ జరూర్ ఆనా అంటే అర్థం ఏంటంటే, ఓ ప్రపంచ ప్రజలారా, ఓ భారతీయులారా, మీరు తెలంగాణకు తప్పనిసరిగా రండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు రావాలంటే మా దగ్గర లాడ్ బజార్ ఉంది, మా దగ్గర మంచి బిర్యానీ ఉంది, మా తెలంగాణలో గంగా జమున తహజీబ్ ఉంది, మా తెలంగాణలో గొప్ప దేవాలయాలు ఉన్నాయి, గొప్ప మసీదులు ఉన్నాయి, గొప్ప చర్చిలు ఉన్నాయి, మా తెలంగాణలో నల్లరేగడి భూములు ఉన్నాయి, మా తెలంగాణలో అద్భుతమైన పంటలు ఉన్నాయి, హైదరాబాద్ అనే ఒక విశ్వనగరం ఉంది, రండి అని చెప్తున్నాం.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ రండి అనే చెప్పడంలోనే రేపు భవిష్యత్తు తెలంగాణ అభివృద్ధి ముడిపడి ఉందనే విషయంలో పాజిటివ్గా చూడమని నేను కోరుతున్నాను.
Okay sir. ఇప్పుడు మామూలుగా మనం చూసుకుంటే మహిళా సంఘాలు ప్రధానంగా వామపక్ష మహిళా సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటారు సార్?
వామపక్ష మహిళా సంఘాలు కొన్ని పరిమితులు పెట్టుకున్నాయి. వాళ్ళు ఏమంటున్నారంటే మహిళలకి సంబంధించిన శరీరాన్ని ప్రదర్శించి కాస్మోటిక్ కంపెనీలు బేసికల్గా లాభాలు ఆర్జించే ప్రయత్నం చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహిళను వ్యాపారాత్మకంగా చూసే ధోరణికి ఇట్లాంటి అందాల పోటీలు దోహదపడతాయి. మహిళ అందాల్ని బేరీజు వేయడం సాధ్యం కాదు కాబట్టి ఇట్లాంటి పోటీల ద్వారా ఏమైందంటే మహిళల్లో కొంత ఇన్ఫీరియారిటీ పెరుగుతూ ఉంటుంది, వాళ్ళతో పోల్చుకునే క్రమం ఉంటుంది కాబట్టి అది సరైనది కాదంటున్నారు. కీర్తి గారు, నేనేమంటున్నానంటే వామపక్ష మహిళా సంఘాల దృక్పథంలో కూడా మారాలి. అందాల పోటీలు కేవలము శారీరాన్ని, శారీరక ఆకృతిని చూపెట్టి పెట్టే పోటీలు మాత్రమే కావు.
హ్మ్.
ఇందులో మహిళల్లో ఉండే సృజనాత్మకత, మహిళల్లో ఉండే ఓ గొప్పతనం బయట ప్రపంచానికి పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆధునిక ప్రపంచంలో ఈ పోటీలను మనం ఎందుకు ఆహ్వానిస్తామంటే, ఒకప్పుడు మహిళ వంటింటికే పరిమితం అయిపోయేది, వంట రూమే తన గొప్ప సంపదగా మాట్లాడేది.
Yes sir.
ఇప్పుడు మన దగ్గర ఓల్గా లాంటి గొప్ప రచయితలు ఏమనేవాళ్ళంటే, మహిళలకు స్వేచ్ఛ కావాలంటే వంటగదులను కూల్చివేయాలని చెప్పేవాళ్ళు.
అవును సార్.
ఆమె కూడా వామపక్షానికి సంబంధించిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
మరి మహిళ వంటగదిని వదిలిపెట్టి బయటకు వచ్చినప్పుడే ప్రపంచం అంతా తన యూనివర్సిటీగా చూసినప్పుడు ఏమైందంటే మహిళల అభివృద్ధి ఉంటుంది కదా. వామపక్ష మహిళలు ప్రధానంగా వాళ్ళ పట్ల గౌరవం ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కేవలం కమర్షియల్ ఆస్పెక్ట్ మాత్రం దీని వెనుక ఉంటుందంటున్నారు.
హ్మ్.
దయచేసి వాళ్ళు దీని వెనుక కమర్షియల్ ఆస్పెక్ట్ మాత్రమే ఉండదు, దీని వెనుక మహిళల యొక్క సృజనాత్మకత వెలికి తీసే అవకాశాలు ఉంటాయని గమనించాలి.
హ్మ్. హ్మ్.
వంటింట్లో ఉండే మహిళను కేవలము అలంకారానికే పరిమిత మహిళను ఈరోజు ప్రపంచంలో అలంకరణ అంటే కేవలం శారీరక అలంకరణే కాదు, మానసిక అలంకరణ, అట్లాగే ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో తన ప్రతిభను చాటే విధంగా వీటిని అర్థం చేసుకోవాలని వాళ్ళని కోరుతున్నాను నేను.
అవును. అవును. హ్మ్. ఓకే. భారత సాంప్రదాయ విలువలకు ఇది వ్యతిరేకం. ఈ అందాల పోటీలు అనేది వ్యతిరేకమని రైటిస్టులు మరియు ఛాందసవాదులు అంటున్నారు సార్. దీనికి మీరేమంటారు?
వాస్తవంగా ప్రాచీన భారత సమాజంలో మహిళ గొప్ప గౌరవం ఉండేదండి. సింధు నాగరికత, నేను ఒక సోషల్ సైన్స్ విద్యార్థిని, స్కాలర్ని.
ఓకే. ఓకే.
సింధు నాగరికతలో మనం పూజించేది అమ్మ తల్లిని. తెలంగాణలో పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి మన ఆరాధ్య దేవతలు.
అవును సార్.
ఒకప్పుడు మహిళలకు ప్రాధాన్యత ఇచ్చిన ప్రాంతం ఇది.
అవును.
ఇప్పటికి కూడా మనకేమైనా రోగాలు వస్తే పల్లెటూళ్ళలో కట్ట మైసమ్మ మైసమ్మను పూజిస్తాం తప్ప కట్ట మైసమ్మను పూజించాం మనం.
అవును సార్.
పోచమ్మ తల్లి కానీ మనకి మనకి బేసికల్గా ఎల్లమ్మ తల్లి ఉంటుంది మన దగ్గర. ఎల్లమ్మ తల్లి అంటే ఏంటి? మనకి గ్రామం యొక్క ఎల్లలను కాపాడే తల్లి ఎల్లమ్మ తల్లి. అంటే వీరందరూ ప్రకృతి దేవతలు.
అవును సార్.
కాబట్టి మహిళా స్వాతంత్రానికి, మహిళా ఆరాధనకి భారతదేశం నిలయం. కాబట్టి మహిళలు రాజ్యాధికారాన్ని ఏలిన సందర్భం కూడా ఉంది కదా. ఇంతకుముందు చర్చ స్టార్ట్ చేసినప్పుడు నేను రాణి రుద్రమాదేవి గారిని తీసుకున్నాను, చాకలి ఐలమ్మని తీసుకున్నాను, వారిని తీసుకున్నాను.
అవును సార్. అవును సార్.
చాకలి ఐలమ్మ గారు మనకు బేసికల్గా గొప్ప ప్రేరణకర్త. అలాగే మనం ఈ దేశంలో చాలామంది తీసుకున్నాం మనం.
అవును సార్.
రజియా సుల్తానా ఈ ప్రాంతాన్ని పరిపాలించింది, భారతదేశాన్ని పరిపాలించింది.
అవును సార్.
రుద్రమాదేవి మన ప్రాంతానికి సంబంధించిన వీరవనిత. వీళ్ళందరి గాథలు మనకి ఏం చెప్తున్నాయంటే, మహిళలు ప్రధానంగా తలుచుకుంటే పురుషులు చేసే అన్ని పనులను చేస్తాయి, కొన్ని సందర్భాల్లో వాళ్ళకన్నా ప్రతిభావంతం కూడా చేస్తారని చెప్తున్నాయి.
అవును.
ఈ నేపథ్యంలో భారతీయ సాంప్రదాయ విలువలు ఏమని ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకు బహుశా భారతదేశంలో మహిళల గొప్పతనం కనిపించట్లేదేమో.
అవును సార్.
భారతీయ సాంప్రదాయాలంటే మహిళ కేవలము వంటింటికే పరిమితమైన సాంప్రదాయం మాత్రమే కాదు, మహిళ గుర్రం మీద కూర్చొని కత్తిపట్టి యుద్ధం చేసే సాంప్రదాయం కూడా మన దగ్గర కనిపించింది కదా.
అవును సార్.
నిజాం టైంలో కూడా శంకరమ్మ లాంటి వాళ్ళు, జానకమ్మ లాంటి వాళ్ళు సంస్థాన దిశగా ఉండేది. తెలంగాణ చరిత్ర తెలియని వాళ్ళకి, భారతదేశ చరిత్ర తెలియని వాళ్ళకి భారతీయ విలువలు అంటే మహిళ కేవలం వంటగదికి పరిమితమైన మహిళ కనబడుతుంటుంది. ఒక అమ్మ, ఒక అక్క, ఒక చెల్లి తమ ప్రతిభను పాటించడం అనేది గతంలో ఉండేది. మీకు ఇంకో విషయం కూడా చెప్తాను నేను. ప్రతిభావంతమైన మహిళలను వివాహం చేసుకోవడానికి ఒకప్పుడు స్వయంవరాలు ఉండేవి కదా. నీకు రామాయణం అనే ఒక ఇతిహాసంలో, మన పవిత్ర ఇతిహాసంలో నీకు స్వయంవరం కనబడుతుంటుంది.
అవును సార్. అవును సార్.
మహాభారతం అనే మన ఇతిహాసంలో మనకు బేసికల్గా కనబడుతుంటుంది.
అవును సార్.
ఆ రోజు ఇల్టుట్మిష్ అనే ఒక చక్రవర్తి, భారత చక్రవర్తి తన కూతురు రజియా సుల్తానాను బేసికల్గా యుద్ధరంగంలో పంపిన సందర్భాలు కనబడతాయి.
అవును సార్.
గణపతి దేవుడు రుద్రమాదేవిని పంపే సందర్భాలు కనబడుతూ ఉంటాయి. ప్రభావతి గుప్తా ఆమె గుప్తుల కాలంలో కనబడుతుంటుంది. అట్లాగే అశోక చక్రవర్తికి సంబంధించిన కూతురు సంఘమిత్ర ప్రపంచం మొత్తం బుద్ధిజాన్ని తీసుకొస్తుంది. వీళ్ళందరూ మహిళలు మనకి భారత సాంప్రదాయాలకు, భారతదేశ చరిత్ర వారసత్వానికి వీళ్ళు నిదర్శనం కాదని మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
అంటే వాళ్ళు ఎస్ సార్.
కాబట్టి వాళ్ళు చూసే కోణం వేరు. ఇండియా ఇండియా భారతదేశ చరిత్ర మీద, భారతదేశ వారసత్వం మీద ఎవరికైతే అవగాహన లేదో వాళ్ళు దీన్ని వ్యతిరేకిస్తారు తప్ప భారతీయ చరిత్రను తెలుసుకున్న వాళ్ళకి మహిళ.
అవును.
ఇప్పుడు రీసెంట్గా మీరే చూశారు కదా, మన ఇద్దరు ఎవరెవరు ఇద్దరు మహిళామణులు మతాలకు అతీతంగా పక్క దేశాన్ని మట్టి కరిపించారు కదా, అద్భుతమైన ధీరత్వాన్ని ప్రదర్శించారు కదా.
అవును సార్. అవును సార్. Yes sir. ధీరత్వంతో. అవును sir.
That is India. కాబట్టి వాళ్ళకి ఇండియా అంటే, భారతదేశం అంటే వాళ్ళకు వన్ పర్సెంట్ కనబడుతుంటుంది.
అవును సార్.
మాకు భారతదేశం యొక్క నిజమైన చరిత్ర తెలిసిన వాళ్ళుగా దీన్ని ఆహ్వానిస్తాం.
Thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much sir.
Thank you అండి. మీకు అట్లాగే బీఆర్కే యాజమాన్యానికి, వీక్షించిన ప్రేక్షకులందరూ కూడా ధన్యవాదాలు.
Okay sir.